కొద్దిసేపు ప్రభు యొక్క వాక్యంను ధ్యానిస్తూ మనం ముందుకు వెళ్దాం. క్రైస్తవ జీవితంలో ప్రార్థన దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వరం. ఆమెన్. ఆఫ్టర్ ఆల్ ఒక మానవుడు మొరపెడితే దేవుడు ఆలకించడం అనేది ఎంత అద్భుతమైన విషయం. ప్రభు నామమున మనం కూడి ప్రభు నామమున మనం ఎప్పుడైతే మొరపెడుతున్నామో మనకున్నటువంటి గొప్ప ధైర్యం ఏంటిదంటే మన ప్రభు ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఆమెన్. ఆయన వింటున్నాడు ప్రియులారా. ఆయన మన మధ్యలోనే ఉన్నాడు. ఆయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటానన్నాడు. వారి మధ్యలో ఉంటానన్నాడు. ఉన్నవాడు ఊరుకుంటాడా? వింటాడు కదా. మన అవసరతలన్నీ వింటాడు, మన కన్నీటిని చూస్తాడు, మన బాధలన్నీ వింటాడు. విన్నవాడు ఊరుకుంటాడా? కదులుతాడు, కార్యం జరిగిస్తాడు. ఆమెన్. కనుక మనం ప్రార్థన కొరకు వచ్చినప్పుడు సిద్ధపడాలి, టైం కూడా తీసుకోవాలి. టైం తీసుకొని మనం ప్రార్థించగలిగితే ధన్యులం. కొన్ని ప్రార్థనలను మనం త్వర త్వరగా ధ్యానిస్తూ మనం ముందుకు వెళ్దాం. ప్రియులారా, మొట్టమొదటిది ప్రార్థనలో ఒక ప్రార్థన కన్నీటి ప్రార్థన. ప్రభువు ఎప్పుడూ కన్నీటిని దాటిపోడు. ఆమెన్ చెప్పండి. ఇంకొక విషయం కూడా చెప్పనియండి, కన్నీటికి భాష ఉండదు, కానీ కన్నీటి భాష ఎరిగినవాడు మన దేవుడు. హల్లెలూయా. కొన్నిసార్లు కన్నీరు గారుస్తూ ఉంటారు. ఎందుకు ఏమైంది అని అడుగుతాం, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాం. కానీ ప్రభు అట్లా కాదు. ఆ కన్నీటి బొట్టులో ఉన్నటువంటి వేదన, రోదన, సమస్య, అవసరత, అవమానాలు అన్నీ ఆయనకు తెలుసు. ఇంకొక మాటలో చెప్పాలంటే కన్నీటి భాష ఎరిగినటువంటి వాడు మన దేవుడు. కనుక ప్రార్థనలో ప్రియులారా మనకు కన్నీరు రావాలా. కన్నీరు ఎప్పుడు వస్తుందో తెలుసా? కన్నీరు ఎప్పుడు వస్తుంది చెప్పండి? మరీ ఎక్కువ సంతోషం వస్తే వచ్చి ఆనంద బాష్పాలు అంటారు. కానీ కన్నీరు ఎప్పుడు? ఒక దుఃఖము, ఒక బాధ, భారము, ఆవేదన, అవసరత, ఇది చూడాలి, ఇది జరగాలి, దేవా నాకు దిక్కు నువ్వు, ఇంకా నువ్వు తప్పితే ఇంకా లేదు, నువ్వు కదలాలి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అని ఎప్పుడైతే భారముతో మనము ప్రార్థన చేస్తామో ప్రియులారా, అప్పుడు మన హృదయము భారముతో నిండిపోవడమో కాదు, మన కంట్లో నీళ్ళు వస్తాయి. కంట్లో నీళ్ళు వస్తాయి. అంటే మనం చిన్నపిల్లలు వారి అవసరతకి ఏం చేస్తారు? ఏడుస్తాడు వాడు, కాళ్ళు కొట్టుకుంటాడు, చేతులు కొట్టుకుంటాడు వాడు, నాకు కావాలని ఏడుస్తాడు. ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాలా, ఉపవాస ప్రార్థనలో మనం ప్రభువుని వెతుకుతున్నప్పుడు ఒక విషయం క్లియర్గా అర్థం కావాలా. ఇప్పుడు మనం ఏడవడం ద్వారానో, మనం అరవడం ద్వారానో, మనం కన్నీరు గారవడం ద్వారానో, ప్రార్థించడం ద్వారానో కఠినమైన దేవుడు హృదయం కరిగిపోతుంది కాదు.
ఆయన ఎప్పుడూ దయగలవాడే, ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నవాడు. ఆయన ప్రార్థనలో ఆయన మారట్లేదు. ఆయన ఎప్పుడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, దయగలవాడు, కృపగలవాడు, జాలి కలిగిన వాడు, ఆశ్చర్యక్రియలు మహాశ్చర్య కార్యాలు చేయవాడు ఆయన. కానీ ప్రార్థనలో మనం మారిపోతున్నాం. Amen. Is not changing, is మార్పు లేనటువంటి వాడు ఆయన. ప్రార్థనలో మనం ఆయనకు అతి సమీపంగా వస్తున్నాం కనుక మన జీవితాల్లో పనికిరాని అన్నీ తీసివేయబడి ఆయనకు దగ్గరగా వస్తూ ఆయన కృపను వేడుకోవడం ద్వారా ఆయన చిత్తాన్ని మనం చేయలాగున, ఆయన హృదయ భారాన్ని మనం ఎరిగి ప్రార్థించులాగున మనల్ని ప్రభు మారుస్తున్నాడు. ఆమెన్. ప్రార్థనలో ప్రభు కాదు మారుతుంది, మనం మారుతున్నాం. Hallelujah, hallelujah. Yes, he is very good God. ఆయన మంచి దేవుడు కదా ప్రియులారా. అడగకముందే ఇస్తాడు. అడగకముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరో ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. అవసరాలను అన్నీ ఎరిగిన వాడు ఆయన. కొన్నిసార్లు అడగకుండానే ఇచ్చిండు కదా, అసలు ఆలోచన కూడా రాలే, ఇచ్చేసిండు ఆయన. అంత మంచి దేవుడు, అంత మంచి దేవుడు. ఇంకేంటో తెలుసా? తన ప్రాణాన్ని ఇచ్చిండు మన కొరకే, తన రక్తాన్ని చిందించిండు, వెలబెట్టి కొన్నాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టుకుంటూ పరిగెత్తుకుంటూ రావడానికి ప్రభు మనకిచ్చిన కృపను బట్టి నిజంగా ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. మొదటిది కన్నీటి ప్రార్థన. పిల్లర, మన జీవితంలో నువ్వు ప్రభు సన్నిధిలో ఏడుస్తుంటే, కన్నీరు గారుస్తుంటే నువ్వు అనుకోవచ్చు, నా కన్నీరు కార్పెట్ మీద పడుతుంది, నా కన్నీరు చాప మీద పడుతుంది, నా కన్నీరు బాత్రూంలో పడుతుంది, నా కన్నీరు బెడ్ మీద పడుతుంది, నా కన్నీరు ఎవరు చూస్తున్నారు, ఎవరు తుడుస్తారు, నా కన్నీటి బాధ ఎవరు అర్థం చేసుకుంటారు, నా గుండె వేదనతో ఉంది, నా కళ్ళు కన్నీటితో నిండి ఉన్నాయి అని ఒకవేళ నువ్వు కన్నీరు గారుస్తుంటే ఒక మాట చెప్పనియండి, ప్రభువు ఎన్నడూ కూడా కన్నీటిని దాటిపోడు ఆయన. హల్లెలూయా. కన్నీటిని దాటిపోడు. చూడండి ఒక మాట, కీర్తనలు 56వ కీర్తన 8వ వచనం. 56వ కీర్తన.
నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి,
అవి నీ కవిలలో కనబడును కదా.
కవిలలో అంటే నీ పుస్తకములో కనబడును కదా. ప్రియులారా, మన కన్నీరు చూస్తున్నవాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన కన్నీటిని దాస్తున్నవాడు దేవుడు. మన కన్నీటి యొక్క దాని వెనకాలన్న అవసరతలు తన పుస్తకంలో రాసుకుంటున్నవాడు దేవుడు. చివరికి మన కన్నీటిని తుడుచువాడు దేవుడే. హల్లెలూయా. మన కన్నీటిని చూస్తున్నవాడు దేవుడే, మన కన్నీటిని దాస్తున్నవాడు దేవుడే, మన కన్నీటిని తుడుచువాడు దేవుడే. ఏమంటున్నా, కన్నీటిని దాచిపెట్టి. ఈరోజు ఎవరెవరమైతే మనం కన్నీరు గార్చమో, మనం అందరం వ్యక్తిగతంగా కన్నీరు గారుస్తున్నాం, కుటుంబంగా కన్నీరు గారుస్తున్నాం, సంఘంగా కన్నీరు గారుస్తున్నాం. ప్రియులారా, ఒక మాట చెప్పనియండి, ఆ కన్నీరు వృధా కాదు, కాదు, కాబోదు. ఆమేన్. మన కన్నీటిని తుడుచువాడు ఆయన. చూడండి ఒక మాట, కీర్తనలు 126వ కీర్తన 5-6 వచనాలు. కన్నీళ్లు విడిచుచూ విత్తువాడు సంతోషగానములతో పంట, పిడికడి విత్తనముల చేత పట్టుకొని ఏడుస్తూ పోతూ విత్తుతున్నటువంటి వారు సంతోషగానము చేయుచు పనలను మోసుకొని వస్తారు. హల్లెలూయా. నీ కన్నీటికి అక్కడ చూడండి, కన్నీళ్లు విడుచుచూ విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు. There is a guarantee, కోస్తారు. కన్నీటితో విత్తనాలు పంట కోయబడుతుంది. పిడికడు విత్తనములు చేత పట్టుకొని ఏడుస్తూ పోతుంటే సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చెదరేమో కాదు, వచ్చును. There is a guarantee. Hallelujah. ఈరోజు నువ్వు దేని కొరకైతే కన్నీరు గారుస్తున్నావో నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు సంతోషం అనే పంటను కోస్తావు. ఆవేదనతో ఏడుస్తున్నావేమో, ప్రభు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు ఆయన. Praise the Lord. చీకటిలో ఉండి ఏడుస్తున్నావేమో, ప్రభు యొక్క వెలుగు నీ మీద ప్రకాశించబోతున్నది. హల్లెలూయా. ఒంటరిగా ఉండి ఏడుస్తున్నావేమో, ఒంటరి అయిన నేను ఆయన ఏం చేయబోతున్నాడు తెలుసా? ఒంటరిగా ఉన్న నిన్ను ఏం చేయబోతున్నాడు? వేల మందిగా చేయబోతున్నాడు. హల్లెలూయా.
నీ దుఃఖాన్ని ఆయన నాట్యంగా మార్చబోతున్నాడు. Praise the Lord. కన్నీటి ప్రార్థన అవసరం ప్రియులారా. ఈ రోజులలో మన కన్నీళ్ళు కరువైపోయినాయి. కొన్నిసార్లు మన పెదవులు ప్రార్థిస్తున్నాయి కానీ మన కంటి నిండా నీళ్ళు లేవు. కన్నీటి ప్రార్థన ప్రియులారా, ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు కన్నీళ్ళతో వెళితే సంతోషం అనే పంట కోస్తామంట. పిడికెలు విత్తనాలు పెట్టుకొని పరిచర్యల విషయంలో కూడా ఏడుస్తూ పోతే పనలు మోసుకొని వస్తామంట. హల్లెలూయా. నేను ఒక మాట చెప్పను, ఈరోజు మన పరిచర్య కొరకు, ఎన్నో పరిచర్యల కొరకు మనం కన్నీరు గార్చాము. ఖచ్చితంగా పరిచర్యలన్నిటిలో ప్రభు కార్యం జరిగించబోతున్నాడు. హల్లెలూయా. Praise the Lord. చూడండి, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, కన్నీటి భాష, కన్నీటి ప్రార్థనలో శక్తి ఉంది. కన్నీటి ప్రార్థన భాష ప్రభుకి తెలుసు. కొంతమంది కన్నీటి ప్రార్థన ఎలా చేస్తారు, హేళన చేస్తారు. ఎందుకు మీరు ఆ ఏడుస్తూ ఉంటారు? అన్యులు కొంతమంది అంటారు, ఏంది ఆ ఏడుపు? ఏ నీ దగ్గర ఏడిస్తే చేస్తావేమన్నా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేయగలవు నువ్వు? మట్టివాడో ఒట్టివాడో. మేము కన్నీరు గారుస్తుంది, మా విన్నపములను విన్నవించుకుంటుంది, మా అవసరతలు పెడుతుంది, మా హృదయాన్నంతా కుమ్మరిస్తుంది. ఎందుకంటే మా ప్రభు 24/7 మా కొరకు చెవియొగ్గి ఉంటాడు ఆయన. హల్లెలూయా. ఎవరంటారండి మన బాధ? ఎమ్మెల్యే గారి దగ్గరనో ఎంపీ గారి దగ్గరనో పోతే ఒకవేళ మన బాధలన్నీ చెప్తుంటే అవన్నీ ఆపు, సూటిగా చెప్పి ఏంటి నీ ప్రాబ్లం అంటాడు. వినే ఓపిక ఉండదు వాళ్ళకి. కానీ ప్రభు ఎంతసేపైనా ముచ్చటించు, నీ హృదయాన్ని కుమ్మరించు, నీ కన్నీళ్ళు బోనిస్తే ఆయన జాగ్రత్తగా వింటాడు. అంతేకాదు ఆయన కార్యాలు జరిగిస్తాడు. చదవండి ఆ మాట,
పర్వతముల విషయమై
9వ అధ్యాయం 17వ వచనం, యిర్మీయా గ్రంథం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి,
ఆలోచించుడి,
రోదనము చేయు స్త్రీలను
ఏడిచే స్త్రీలు రోదన చేయ స్త్రీలను కనుగొనుడి, వారిని ఏడ్చి ప్రార్థన చేసే వారిని పిలువనంపండి.
కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు
మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగా,
విడిచినట్లుగా మన కనురెప్పముల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను.
ఒలుకున్నట్లుగా. ప్రియులారా, ఒక పిలుపు ఇవ్వబడుతుంది. దేని కొరకో తెలుసా? కన్నీటి ప్రార్థనా పరుల కొరకు పిలుపు ఇవ్వబడుతుంది. ఇక్కడ సంఘంలో కన్నీటి ప్రార్థనా పరులు ఉంటే ప్రియులారా, దేవుని కార్యాలు చేస్తూ వెళ్ళిపోతుంటాడు ఆయన. హల్లెలూయా. ఈ ప్రతి ఇంటిలో ఒక్కరు కన్నీరు గార్చేవారుంటే ప్రియులారా, ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడుతుంటాడు, బలపరుస్తుంటాడు, భద్రపరుస్తూ. ఒక్కరు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనం మన కొరకు, మన కుటుంబాల కొరకు, పిల్లల కొరకు, ప్రియులారా, తిడితే పిల్లలు మారరు, కొన్ని సందర్భాల్లో కొట్టినా మారరు. కానీ కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన మన పిల్లల్ని దేవుడు దర్శించేలా చేస్తుంది. హల్లెలూయా. ఒక తల్లి 13 సంవత్సరాలు ప్రార్థన చేసింది. 13 long years. కొడుకు భయంకరుడు, చిన్న వయసులోనే చెడిపోయాడు, ఇల్లు విడిచి తిరుగుతూ ఉన్నాడు, వివాహం కాకుండానే ఒక అమ్మాయితో, ఒక స్త్రీతో జీవితం గడుపుతూ ఉన్నాడు. ఆ తిరిగి వచ్చినప్పుడు తల్లి ఏడుస్తూ ప్రార్థించేదంట. అప్పుడు అన్నాడంట, నువ్వు నా కొరకు ఏడుస్తున్నావు, ఏం మారను నేను, నీ దేవుడు నిజమే కానే కాదు, అసలు ఏడుస్తున్నావు నువ్వు, నేను మారనే మారను అన్నాడు. అప్పుడు ఆయన అన్నది, ఒరే, ఒక జీవితంలో నీకు పరిస్థితి చావొస్తే బాగుండు అని నిరుత్సాహంతో కృంగిన స్థితిలో ఉన్నప్పుడు నా ప్రభు అయిన యేసయ్యని జ్ఞాపకం చేసుకోరా, నా ప్రార్థన వృధా పోదు, నీకు దేవుడు సాయం చేస్తాడు అన్నది. ఒకరోజు రానే వచ్చింది తన జీవితంలో కృంగిపోయి కృషించిపోయి చచ్చిపోదాం అనుకున్న టైంలో తల్లి కన్నీటి ప్రార్థన గుర్తుకొచ్చింది. దేవుడికి మొరపెట్టడం, ఆ యేసయ్యకు మొరపెట్టాడు. ఆ భయంకరమైనటువంటి యవనస్తుడు దేవుని మహాకృప ద్వారా ఆ భయంకరుడైనటువంటి ఆ అబ్బాయి, ఆ వ్యక్తి, ఆ యవనస్తుడు రక్షించబడ్డాడు. హల్లెలూయా. ఆయనే సెంట్ అగస్టిన్. ఆయన తల్లి మోనికా 13 సంవత్సరాలు ప్రార్థన. చివరికి సెంట్ అగస్టిన్ అన్న మాట ఏంటో తెలుసా? నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహములో నేను పరలోకంలోనికి కొట్టుకొని వచ్చాను అంటాడు ఆయన. హల్లెలూయా. నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహములో సిలువ వైపుకి దేవుని రాజ్యంలోనికి కొట్టుకొని వచ్చాను. ప్రేమైనటువంటి సహోదరి సోదరుడు, ఈరోజు దేని కొరకు నువ్వు కన్నీరు గారుస్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ కన్నీటి ప్రార్థనను ప్రభువు దాటిపోడు, దాటిపోడు ఆయన. ఆ గుడ్డివాడు అరుస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఓ వచ్చి ఆటంకపరుస్తున్నారు. ఒరే బాబు, నీ ప్రార్థన వినడు రా బాబు, ఆయన చాలా దూరంగా ఉన్నాడు, ఆయన వెనకాల శిష్యులు ఉన్నారు, ఆ శిష్యుల వెనకాల జన సమూహం ఎగబడుతుంది, నువ్వు ఇక్కడ కూర్చొని దావీదు కుమారుడా అని మొరపెట్టి ఏడుస్తుంటే ఆయన పట్టించుకోడురా బాబు, ఎందుకు అరుస్తావు, నోరు మూసుకో అని గద్దించారు. కానీ వాడు ఏమనుకున్నాడో తెలుసా? ఒరేయ్, మీరు నన్ను ఆపేటోళ్ళే కానీ ఆయన అద్భుతం చేసేటోడ్రా. హల్లెలూయా. మీరు నన్ను ఆటంకపరిచేటోళ్ళే కానీ ఆయన ఆశ్చర్యక్రియలు చేసేవాడు, ఆయన నా కన్నులు తెరిచేవాడు, పోనీయను నేను ఆయనను. హృదయము భారముతో, కంటి నిండా కన్నీళ్లతో దావీదు కుమారుడా ఈ అవకాశం పోవద్దనుకున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరీ ఎక్కువగా కేకలు వేశాను.
ప్రభు ఆగాడు, కన్నులు తెరిచాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు నీ కన్నీటిని దాటిపోడు సుమ, దాటిపోడు ఆయన. ఆయన నిన్ను దాటిపోడు, నిన్ను తాకిపోతాడు ఆయన. హల్లెలూయా. ఆయన నిన్ను దాటిపోడు, నిన్ను తాకిపోతాడు, అద్భుతం చేస్తాడు, ఆదరించిపోతాడు, నిన్ను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ప్రోత్సాహపరుస్తాడు. ఆత్మీయ జీవితంలో పడిపోతే చేయి పట్టుకుని లేపి నిన్ను నిలబెడతాడు. ఆయన నీ కన్నీటిని దాటిపోడు. ఒంటరిగా ఏడుస్తున్నావా? ఎవరు లేనప్పుడు దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నావా? వాష్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తున్నావా? ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఏడుస్తున్నావా? ఎవరు చూడట్లేదు కదా అని ఏడుస్తున్నావా? నిజమే, ఎవ్వరు చూడట్లేదు, కానీ ఒకరు చూస్తున్నారు. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నీ కన్నీళ్ళను చూస్తున్నాడు ఆయన. పిల్లలకు చెప్పిందేమో పోవద్దు అన్న దగ్గరికి. గొడ్రాలావిడ ఎంతగా కృషించిపోయిందో అన్నమ్మ గారు, ఎన్ని అవమానాలో, ఎన్ని వేదనలో, చివరికి దేవుని దేవాలయంకి వెళ్ళి చేస్తున్నటువంటి వచనం 10వ వచనంలో చూస్తున్న పనిని,
బహు దుఃఖక్రాంతురాలై,
బహు దుఃఖాక్రాంతురాలై, దుఃఖముతో, మామూలు దుఃఖం కాదు, బహు దుఃఖాక్రాంతురాలై
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
బహుగా ఏడుస్తుంది. ప్రార్థనలో ప్రార్థనకి ఏం కలిపింది అన్నమ్మ గారు? ఏడుపు. ప్రార్థన ప్లస్ ఏడుపు is equal to అద్భుతమే కదా. ప్రార్థనకి నీ ఏడుపు కలిపావు, ప్రార్థనకి నీ కన్నీళ్ళను కలిపావు. ఏలి తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఏమమ్మా తాగేసి వచ్చావా ప్రొద్దు ప్రొద్దున అన్నాడు. అయ్యా నేను తాగలేదయ్యా, నీ సేవకురాల్ని నా హృదయాన్ని కుమ్మరిస్తున్న నా దేవుని సన్నిధిలో ఈ అవమానం నేను భరించలేను, ఈ హేళన నేను భరించలేను, నలుగురిలో నవ్వుల పాలవుతున్నాను, పెనిన్నా నాతో ఆడుకుంటుంది, నాకు దేవుడు కార్యం జరిగించాలని నా హృదయాన్ని కుమ్మరిస్తూ ఏడుస్తున్నానయ్యా, మాటలు రావట్లేదు, పెదవులు ఆడుతున్నాయ్యా, అయ్యా నా హృదయాన్ని కుమ్మరిస్తున్నా, నా కన్నీటితో నా దేవుని పాదాలు కడుగుతున్నాను. దేవుడు ప్రియులారా సమూయేలుని ఇవ్వలేడా? సమూయేలుని ఇచ్చాడు కదా, ప్రవక్తనే ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో దేని కొరకు కన్నీరు గారుస్తున్నావో అది నీ వ్యక్తిగత జీవితం కావచ్చు ప్రియులారా, మన కుటుంబాలు కావచ్చు, మన పాత బస్తీ కావచ్చు, మన దేశం కావచ్చు, మన కన్నీరు వృధా పోదు. దేవుడు కార్యం జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈ ఎలక్షన్స్లో మనం ఎలక్షన్స్ కొరకు కన్నీరు గారుస్తున్నాం, కన్నీరు గారుద్దాం. ఇంకా ఆ కన్నీరే దేవుడు కార్యం జరిగించడానికి పూనుకుంటాడు. హల్లెలూయా. ఆయన కన్నీటిని దాటిపోయే దేవుడు కాదు.